అండ్ నేను మీ ఓపీ షార్ట్స్ కింగ్. ఫస్ట్ మీరు ఒకటి అడిగారు నాకు ఎవరో, మరి అదే ముఖం కనబడకుండా ఇమేజ్ రావాలి ముఖం మీద అంటున్నారు. అది నాకు ఇప్పుడు నేను కనిపెట్టాను. అది ఐఫోన్లో చేస్తారు ఎక్కువ, అంతే కదా. కాకపోతే ఆండ్రాయిడ్లో కూడా చేయొచ్చు కాదంటారు. ఇది చేయండి ఫస్ట్.
నుంచి మీ అమ్మ డైరెక్ట్ గా బజాజ్ ఎలక్ట్రానిక్స్.
ఇవన్నీ నొక్కించుకోండి ఒకసారి.
India's biggest festive offer only at Bajaj Electronics.
ఇది నొక్కితే చాలు, అది రన్ అవుతుంది. మీకు ఇక్కడ కీ బొమ్మ వస్తుంది పైన, అంతే. అక్కడ చూసారు కీ బొమ్మ వచ్చింది పైన. ఇప్పుడు క్యాప్ కట్ ఓపెన్ చేసి మీరు మరి రాంగ్ నొక్కి మీరు కరెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ కట్ ఉంది, ఇక్కడ ప్లస్ ఐకాన్ నొక్కితే మీకు ఎలా వస్తుంది ఇంటర్ఫేస్. ఇది ఆడుతున్నాను సపోజ్. నా వీడియో ఎట్టాను కదా ఇప్పుడు. ఫస్ట్ ఇది ఇక్కడ ఎఫెక్ట్స్ ఉంటుంది, ఇదిగోండి చూపిస్తాను. ఇదిగోండి ఇది చూసారు కదా, అది ఆ ఎఫెక్ట్స్ ఇలా నొక్కి బాడీ ఎఫెక్ట్స్ ఉంటుంది చూడండి. అది నొక్కి ఇలా నొక్కండి. అది లాస్ట్ మీకు ఇమేజ్ అని ఉంటుంది. ఇంతవరకు ఇచ్చేవాడు, ఇప్పుడు రెండు ఇమేజ్లు వస్తున్నాడు. ఇది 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 ఒకటి, ఇది ఒకటి వస్తున్నాడు అంతే మీకు. అది చూసారా, మరి మీకు ఒక నిమిషం వస్తుంది ఇది. ఈ స్క్రోల్ చేస్తే ఎంతసేపు అని వస్తుంది. అంతే ఫ్రెండ్స్, ఇంక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి బాయ్ ఫ్రెండ్స్, మీకు మీ ఓపీ షార్ట్స్ కింగ్.